Hello friends, నమస్తే. Welcome to Ruchula Harivillu. ఈరోజు మన ఛానల్లో సంవత్సరానికి సరిపడా రంగు మారని పురుగు పట్టని కారం పొడి తయారీ విధానం చూడండి. కొన్ని టిప్స్ పాటించి ఇలా కారం పొడిని తయారు చేసుకున్నారంటే చక్కగా సంవత్సరం పాటు నిల్వ ఉండడంతో పాటు పురుగు పట్టదు, అలాగే మంచి రంగుతో ఉంటుంది. మరి తయారీ విధానం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి. ముందుగా నేను ఎండుమిర్చిని మూడు కిలోల వరకు తీసుకున్నాను. మంచి రంగు అలాగే ఎక్కువ నిల్వ ఉండే విధంగా మంచి కాయల్ని చూసి ఏరుకోరి తీసుకోవాలి. నేను ఇక్కడ మూడు కిలోల ఎండుమిర్చిని తొడిమెతో పాటు ఎండుమిర్చిని జోకిస్తే మూడు కిలోల వరకు వచ్చింది. తొడిమెలు తీసిన తర్వాత ఈ మిర్చి నాకు రెండున్నర కిలోల వరకు వచ్చింది. రెండున్నర కిలోల మిర్చికి గాను రెండు వందల గ్రాముల కల్లుప్పును తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఈ మిర్చిని రెండు రోజుల పాటు ఎండలో ఉంచండి. రెండవ రోజు చూపిస్తున్నాను. ఇలా రెండవ రోజు చక్కగా ఈ విధంగా ఇలా మనం మిర్చిని పట్టుకుంటే ఇలా విరుగుతూ ఉంది అంటే అది చక్కగా ఎండిందని అర్థం. ఇలా ఎండబెట్టుకున్న ఈ ఎండుమిర్చిని మిల్లుకి ఇవ్వాలి. అలాగే ఈ ఎండుమిర్చితో పాటు ఇలా కల్లుప్పుని కూడా ఎండలో ఆరనివ్వాలి. కల్లుప్పు కొంచెం తడితడిగా ఉంటుంది కనుక ఈ కల్లుప్పుని కూడా మొదటి రోజు కాకుండా రెండో రోజు కూడా ఎండలో ఉంచాలి. ఇలా రెండు రోజుల పాటు ఎండుమిర్చి అలాగే ఉప్పును ఒక రోజు పాటు ఆరబెట్టుకున్న తర్వాత చక్కగా మిల్లుకి ఇవ్వండి. ఈ విధంగా మిల్లుకి ఇచ్చిన తర్వాత కారం పొడిని ఒక వెడల్పాటి బేసిన్లో వేసి ఒకసారి మెల్లిగా కలుపుకోండి. ఇలా బేసిన్లో వేసిన తర్వాత దీనిపైన ఒక పేపర్ని కానీ లేదా ఏదైనా కవర్ని కానీ కప్పి ఉంచండి. ఒక నైట్ అంతా ఉంచి తెల్లారి ఒక ప్లాస్టిక్ కవర్లో వేసుకోండి. ఇలా చేయడం వలన ఈ కారం పొడి మిల్లుకిచ్చిన తర్వాత వేడిగా ఉంటుంది కనుక ఇలా చేయడం వలన కారం పొడి నైట్ అంతా కూడా చల్లారుతుంది, తేమ పట్టకుండా ఉంటుంది. ఇలా ఒక నైట్ అంతా ఉంచిన తర్వాత తెల్లారి ఇలా ఈ ప్లాస్టిక్ కవర్లోకి వేసుకున్నాను. ఇలా ప్లాస్టిక్ కవర్లోకి వేసుకున్న తర్వాత ఏదైనా డబ్బాలోకి, ప్లాస్టిక్ డబ్బాలో కానీ రాతెండి, ఇత్తడి లేదా గాజు సీసాలో కాకుండా ఇలా ప్లాస్టిక్ కవర్లో వేసుకొని ఈ కారాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. మనకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఒక గాజు సీసాలో పది లేదా పదిహేను రోజులకు సరిపడా కారాన్ని ఒక గాజు సీసాలో వేసుకొని కొంచెం కొంచెం తీసుకుంటూ వాడుకున్నట్లయితే చక్కగా నిల్వ ఉంటుంది. ఇలా నేను వారాన్ని పది రోజులకు సరిపడా కారాన్ని ఈ గాజు సీసాలో వేసుకుంటున్నాను. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రిడ్జ్లో కవర్లో ఉంచిన కారంలో నుంచి మరి కొంచెం తీసుకొని కొద్ది కొద్దిగా వాడుకోండి. ఇలా చేయడం వలన కారం రంగు మారదు, సంవత్సరమే కాదు రెండు సంవత్సరాలైనా రంగు మారదు, పురుగు పట్టదు. మరి ఇలాంటి టిప్స్ పాటించి ఇలా కారాన్ని మీరు కూడా తయారు చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.